చెరువు కింద పక్షుల గ్రామం. పక్షుల ఊరిలో ఒక పెద్ద చెరువు ఉంటుంది. ఆ చెరువులో ఎప్పుడూ పెద్దగా నీళ్లుండవు. చెరువులో నీళ్లెండిపోయి ఒక పక్క మాత్రమే కొద్దిగా నీళ్లుంటాయి. ఎప్పుడూ చెరువులో నీళ్లుండట్లేదని ఎండిపోయిన చోట అందరూ కూడా ఇల్లులు కట్టుకుని చాలా ఆనందంగా ఉంటారు. ఎండాకాలంలో అంతా ఆ చెరువులో నీళ్లనే వాడుకుని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇక వర్షాకాలం రాబోతుందని అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. కాని దాని గురించి పెద్దగా పట్టించుకోరు.
ఈ వర్షాకాలం వస్తుందని భయపడాలో లేక ఎండలు తగ్గుతాయని ఆనందపడాలో తెలియట్లేదు.
బాధపడటానికి ఏముంది చిచ్చు, ఎప్పుడు ఎంతో వర్షం పడదు కదా, ఇబ్బంది ఏముంది?
ఏముంది అంటావా, మన చెరువు నిండితే ఎలా చెప్పు మన ఇల్లులో?
ఎప్పుడూ అంతగా వర్షం కురవలేదు కదా చిచ్చు, చూద్దాంలే.
అవునులే, అది కూడా నిజమే. కానీ ఎన్ని రోజులలో ఎప్పుడూ ఆ ఇబ్బంది రాలేదు.
చూద్దాం ఏం జరుగుతుంది అని. అయినా ఇక్కడ ఇల్లులు కట్టుకున్నాకే కదా మనం సంతోషంగా ఉన్నది. అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా కొన్ని రోజుల తర్వాత వర్షాకాలం వస్తుంది. దానితో మెల్లగా వర్షాలు మొదలవుతాయి. పెద్దగా వర్షం పడకపోవడంతో అందరూ హమ్మయ్య అని అనుకుంటారు.
ఈ వర్షమేంటో ఇంత మెల్లగా కురుస్తుంది.
ప్రతిసారి ఎప్పుడూ అలానే కురుస్తుంది కదా బుజ్జి.
అవునమ్మా, అయినా ఇలా పడడమే మంచిది కదా.
అవును బుజ్జి, అందరం ఈ గుంతలోనే ఉంటున్నాం కదా.
అమ్మా, మన చెరువు చాలా పెద్దది కదా, ఎప్పుడు అసలు మన ఇంటి వరకు కూడా నీళ్ళే రాలేదు. అందుకే ఆనందంగా ఉండగలుగుతున్నాం కదా.
అవును బుజ్జి, లేదంటే మనకి స్థలం ఎక్కడ దొరుకుతుంది చెప్పు. వర్షాలు పెద్దగా రాకూడదని అనుకుంటూనే ఉంటారు అందరూ కూడా. అలా రోజులు గడిచే కొద్దీ వర్షాలు పెరుగుతూ ఉంటాయి. దానితో అందరిలోనూ మెల్లగా భయం కూడా మొదలవుతూ ఉంటుంది. ఆ విషయం గురించి ఒకరోజు చిచ్చుకాకి వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏంటో ఈసారి వర్షాలు బాగా ఎక్కువయ్యేలా ఉన్నాయి.
ఏమో నాకు కూడా అలానే అనిపిస్తుంది. కానీ ఇప్పటికీ మన చెరువు బాగానే ఉంది కదా. అయినా వర్షాకాలం అన్నాక ఈ మాత్రం వర్షం పడకుండా ఉంటుందా ఏంటి? అది కూడా నిజమే, మనమే అనవసరంగా భయపడుతున్నట్టుగా అనిపిస్తుంది.
ఒకవేళ వర్షాలు ఎక్కువైతే ఏం చెయ్యాలని కూడా మనకొక ఆలోచన లేదు.
కానీ చిచ్చు, ఒకవేళ వర్షాలు ఎక్కువైనా కానీ మనం ఎక్కడికి వెళ్ళలేం కదా. పైగా మనకంటూ ఉన్నవే ఈ ఇల్లులు.
సరే అయితే ఇంకా వర్షం ఎక్కువైతే అప్పుడు అందరం కలిసి ఏం చెయ్యాలని ఒక నిర్ణయం తీసుకుందాంలే.
అలా అనుకుని అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఒక 2 రోజులకి వర్షం ఇంకా ఎక్కువ అవుతుంది. దానితో చెరువులో ఒక పక్కున్న నీళ్లు కాస్త పెరుగుతూ ఉంటాయి. అది ఎవరూ గమనించరు. ఒకరోజు మహీగ్రద్దకి బయటికి వెళ్లే పని ఉండి వర్షంలో గొడుగేసుకుని బయటకొస్తుంది. అమ్మా, ఈ వర్షాలు ఎప్పుడు తగ్గుతాయో ఏంటో. ఎప్పుడూ లేని విధంగా ఈసారి వర్షం బాగా ఎక్కువగా పడుతుంది. ఊర్లోకి నీళ్లొచ్చేయకుండా ఉంటే చాలు, ప్రశాంతంగా ఉంటుంది. అలా అనుకుంటూ తాను వెళ్తూ ఉండగా అప్పుడే చెరువులో ఉన్న నీళ్లు పెరుగుతూ ఉండడం గమనిస్తుంది. అది చూసి ఆశ్చర్యపోతుంది. తనకేం చెయ్యాలనేది అస్సలు అర్థమవ్వదు. అమ్మా, నీళ్లు పెరుగుతున్నాయే, అయినా వర్షం ఎక్కువగా పడుతుంది. ఇప్పుడేం చెయ్యాలి? ఇలానే వర్షాలు పడితే ఇబ్బంది పడవలసి వస్తుంది. నాకేదో భయంగా ఉందమ్మా. నీళ్ళెక్కువైపోతే ఎక్కడికని పరిగెత్తాలో ఏంటో. అలా అనుకుంటూ భయంతో మహీగ్రద్ద tuni picchuka వాళ్ళ ఇంటికి కంగారుగా వెళ్తుంది. ఏంటి మహి, కంగారుగా వస్తున్నావు? ఏముందిలే తుని, నువ్వు మన చెరువులో ఉన్న నీళ్లను చూసావా? ఏ మహి, ఏమైంది? తుని, నీళ్లు పెరుగుతున్నాయి. ఆ నీళ్లు మన ఇళ్ల వైపు వచ్చేసేలా ఉన్నాయి. అవునా, నేను చూడలేదు మహి. వర్షాలు ఎక్కువగా పడితే మన ఇల్లు మునిగిపోతాయి తుని. అవునా, పద చూద్దాం. అలా ఇద్దరూ చూడ్డానికని వెళ్తారు. నీళ్లు మెల్లగా పెరుగుతూ ఉండడం చూసి tuni picchuka ఆశ్చర్యపోతుంది. తనకి కూడా భయం మొదలవుతుంది. ఏం చెయ్యాలనేది అస్సలు అర్థమవ్వదు. నిజమే మహి, నీళ్లు పెరుగుతున్నాయి. ఈ వర్షాలు తగ్గిపోతే బాగుంటుంది. నిజమే, ఎప్పుడు లేని విధంగా ఈ చెరువులో నీళ్లు పెరిగిపోతున్నాయి. అవును తుని, రేపు ఉదయానికి ఎలా ఉంటుందని చూసి ఈ విషయం గురించి ఊర్లో అందరం మాట్లాడుకోవాలి. అలాగే చేద్దాం మహి, పద వెళ్ళిపోదాం. ఇక అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ రోజు రాత్రి వర్షం కాస్త ఎక్కువవుతుంది. దానితో చెరువులో నీళ్లు ఎక్కువైపోతూ ఉంటాయి. పక్షులందరూ చాలా భయంగా ఉంటారు. ఉదయం అయ్యేసరికి నీళ్లు ఇళ్ల వరకు వచ్చేస్తాయి. అది చూసి అందరూ ఆశ్చర్యపోతారు.
అమ్మా, నీళ్లు చూసావా ఎన్నొచ్చేసాయో?
అవును బుజ్జి, చాలా ఎక్కువైపోయాయి. ఎప్పుడూ ఇలా లేదు.
అమ్మా, ఈ చెరువు నిండిపోతుందేమోనని భయంగా ఉందమ్మా.
భయపడకు బుజ్జి, అందరూ కలిసి ఏదో ఒకటి ఆలోచిస్తాం కదా.
ఇంతగా వర్షం ఎప్పుడు కురవనే లేదు, ఇప్పుడు మాత్రం ఏమైందో ఏంటో.
అవును నిజమే, ఇంకా నీళ్లు నిండిపోయేలోపు ఏదో ఒకటి చెయ్యాలి. అలా అనుకుంటూ అందరూ ఆ నీళ్లని చూసి ఎవరింట్లో వాళ్లే ఉండిపోయి భయపడిపోతూ ఉంటారు. ఊరిలో అందరూ కూడా నీళ్లు పెరగడం చూస్తూ కంగారుగా ఉంటారు.
అమ్మో, మన ఊరు మునిగిపోతుందేమోనని భయంగా ఉంది.
అవును చోటు, నిన్నెలా ఉంది, ఈ రోజు అలా ఏమాత్రం లేదు. ఒక్క రోజులో ఎంతగా మారిపోయిందో కదా.
అవును, అందరం కలిసి మాట్లాడుకునే సమయం వచ్చేసింది.
అవును, కానీ ఇంట్లో ఈ నీళ్లు ఇంకా పెరిగిపోతూనే ఉన్నాయి కదా.
ఇంతలో వర్షం పెరుగుతుంది. దానితో అంతా నీళ్లొచ్చేస్తూ చెరువు నిండిపోతూ ఉంటుంది. ఇళ్లల్లో ఉన్న వాళ్ళందరూ కూడా కంగారుగా బయటకొచ్చేస్తూ ఉంటారు. ఎవరికి కూడా ఏం చెయ్యాలనేది అర్థమవ్వదు. బుజ్జి, తొందరగా పద, నీళ్ళెక్కువైపోతున్నాయి.
అమ్మ పద, వెళ్ళిపోదాం.
గట్టెక్కేస్తే ఇప్పటికి పర్లేదు బుజ్జి, అందరూ వెళ్ళిపోతున్నారు.
నాకు చాలా భయంగా ఉందమ్మా, వర్షం అస్సలు తగ్గట్లేదు.
ఏం కాదులే బుజ్జి, పద, నువ్వేం కంగారు పడుకో. అందరూ కూడా బయటకొచ్చేసి గట్టు మీదకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా చెరువు అంతా కూడా పూర్తిగా నిండిపోతుంది. దానితో పక్షులందరూ చాలా భయపడుతూ ఉంటారు. అప్పుడే ఆ వర్షంలో పక్షులందరూ కలిసి ఏం చెయ్యాలా అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ, చెరువు మునిగిపోయింది, ఇలానే ఉంటే మనం ఎలా ఉండాలి?
అవును, పిల్లలు కూడా ఉన్నారు. నాకు చాలా భయంగా ఉంది. ఏం చేయాలనేది అస్సలు అర్థం అవ్వట్లేదు.
మనం ఏదో ఒకటి చెయ్యాలి, కానీ ఏం చెయ్యాలనేది అర్థం అవ్వట్లేదు.
ఇలానే భయంతో ఎక్కడే వర్షంలో ఎలా ఉంటావు చెప్పు.
మనమందరం ఏదో ఒక నిర్ణయం తొందరగా తీసుకోవాలి.
అందరూ ఏం చెయ్యాలా అని ఆలోచించుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళకి ఏమీ తోచదు. పిల్లలు వర్షంలో చాలా భయపడిపోతూ ఉంటారు. ఆ, ఈ ఊరు నుండి ఎక్కడికి వెళ్ళడానికి కూడా లేదు. ఎప్పుడూ లేని విధంగా వర్షం కురుస్తూ ఉంది. నిజమే, దానికి మనమే ఏదో ఒకటి చెయ్యాలి.
చెరువు నిండిపోయింది కదా తుని, మనమేం చేయగలం?
అదే ఆలోచిస్తున్నాను చోటు, నాకు కూడా భయంగా ఉంది. tuni picchuka ఏదో ఒకటి చెయ్యాలని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే తనకి ఒక మంచి ఆలోచన వస్తుంది. ఆ, నా దగ్గర ఒక మంచి ఆలోచన ఉంది, అందరూ శ్రద్ధగా వినండి.
ఏంటి తుని, తొందరగా చెప్పు.
మనమందరం కలిసి చెరువు గండి కొడితే సరిపోతుంది కదా.
నిజమే తుని, ఈ ఆలోచన బాగుంది.
ఆ అవును, అందరం కలిసి చేస్తే ఆ పని ఎంతసేపు సులువుగా అయిపోతుంది.
అవునవును, నిజమే, మంచి ఆలోచనే చేసావు తుని.
ఇప్పుడు గండి కొట్టకపోతే మన పరిస్థితి ఇలానే ఉంటుంది. ఈ వర్షాలు ఎప్పుడు ఆగుతాయని కూడా తెలియట్లేదు. ఎవరికి ప్రమాదం జరగకూడదు, అప్పుడు మనకి ఏ ప్రమాదం జరగదు.
నిజమే, ఎవరు ఇల్లు లేని వైపే గండి కొడితే సరిపోతుంది. పదండి, పని మొదలు పెడదాం.
tuni picchuka ఆలోచన అందరికీ నచ్చుతుంది. దానితో అందరూ కలిసి గండి కొట్టడానికని సిద్ధమవుతారు. అందరూ వెళ్లి ఆ వర్షంలో చాలా కష్టపడి చెరువుకి గండి కొడతారు. అప్పుడు అందరూ కూడా హమ్మయ్య అని అనుకుంటారు. గండి కొట్టేశాం, ఇప్పుడు మన గ్రామానికి ఏ ప్రమాదము ఉండదు.
అవును తుని, మన ఊరిలో నీళ్లుండిపోకుండా ఉంటే చాలు.
అందుకే కదా గండి కొట్టాం, ఇంకా నీళ్లు పైకి రావులే. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది.
మా, ఈ రోజు చాలా భయపడ్డాం, నాకైతే వణుకు వచ్చిందనుకో. అవును మహి, ఈ వర్షం ఇంతగా ఎక్కువైపోతుందని అస్సలు ఊహించలేదు.
వర్షం కూడా మనకి బుద్ధొచ్చేలా చేసింది. ఏ జాగ్రత్త అయినా ముందే తీసుకోవాలని తెలిసిందిలే.
అవును చిచ్చు, నిజమే. ఇప్పుడు ఈ వర్షంలో కూడా మనకి భయం ఉండదులే ఇంకా. అలా అందరూ కూడా ఆ చెరువు నుండి తమ గ్రామాన్ని కాపాడుకుంటారు. దానితో చాలా సంతోషంగా ఉంటారు. పక్షుల ఊర్లో vinayaka chavithi 9 రోజులు చాలా ఆనందంగా గడుస్తుంది. రోజూ పూలతో, ప్రసాదాలతో, ఆటపాటలతో, పిల్లలు చేసే గోలతో ఆనందంగా ముగుస్తుంది. ఇంకా వినాయక నిమజ్జనం చేసే సమయం రావడంతో పెద్దవాళ్లందరూ వినాయక నిమజ్జనం ఎలా చెయ్యాలా అని మాట్లాడుకుంటూ ఉంటారు. పిల్లలు మాత్రం చాలా బాధపడుతూ వినాయకుడి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు.
ఈరోజు వినాయక నిమజ్జనం చేసేస్తారంటే నాకు చాలా బాధగా ఉంది.
అవును బుజ్జి, ఇన్ని రోజులు చాలా ఆనందంగా వినాయకుడి దగ్గర ఆడుకున్నాం. ఈ రోజు వినాయక నిమజ్జనం అంటే నాకు కూడా అలానే ఉంది.
అయినా వినాయకుడిని ఎందుకు ఉంచుకోకూడదు? నిమజ్జనం ఎందుకు చేయాలి? మనం వినాయకుడిని నిమజ్జనం చేయనివ్వద్దు.
అయినా మనం వెళ్ళి అమ్మ వాళ్ళతో మాట్లాడదాం. వినాయకుడిని తీసేయొద్దు, మనతోనే ఉంచుకుందామని చెబుదాం.
ప్రతిసారి నిమజ్జనం చేసేస్తున్నారు కదా, ఈసారైనా మన మాట వింటారేమో చూద్దాం.
అలా పెద్దవాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటే పిల్లలు చాలా బాధగా వెళ్తారు. పిల్లలు అలా బాధగా ఉండడం చూసి వాళ్ళకి ఏమీ అర్థం కాదు. అయ్యో, ఏమైంది పిల్లలు, ఎందుకలా బాధగా ఉన్నారు?
మీరు ఈరోజు వినాయకుడిని నిమజ్జనం చేస్తామంటున్నారు కదా, కానీ మాకిష్టం లేదత్తా.
అవునత్త, వినాయకుడిని మేము బాగా చూసుకుంటాం కదా, అలానే ఉంచుకుందాం.
అయ్యో పిల్లలు, అలా చేయకూడదురా. ఈ 9 రోజులు మనం చాలా ఆనందంగా పూజలు ప్రసాదాలు అవి చేశాం. గణపయ్య కూడా మన దగ్గర చాలా ఆనందంగా ఉన్నాడు. ఇంకా గణపయ్యకి తన ఇంటికి వెళ్లే సమయం వచ్చేసింది, పంపించకపోతే ఎలా?
అవును పిల్లలు, ఇప్పుడు మనం నిమజ్జనం చేయకుండా ఉంటే ఆయనకి కోపం వస్తుంది కదా. అయినా వినాయకుడు వెళ్ళిపోతే మాకు బాధగానే ఉంటుంది, కానీ ఏం చేస్తాం, తప్పదు కదా.
అలా అందరూ పిల్లలు బాధపడకూడదని వాళ్ళకి అర్థమయ్యేలా బుజ్జగిస్తూ నచ్చ చెబుతూ ఉంటారు.
అవును నిజమే, వినాయకుడికి కోపం వస్తే మళ్ళీ వచ్చే సంవత్సరం రాడు కదా.
మరి అవును కదా, అందుకే ఇప్పుడు అంగరంగ వైభవంగా వినాయకుని నిమజ్జనం చేద్దాం.
అప్పుడు వచ్చే సంవత్సరం మళ్ళీ వినాయకుడు మన దగ్గరికి వస్తాడా?
ఆ తప్పకుండా వస్తారు పిల్లలు, మీరు ఏం బాధపడకండి, వెళ్ళి వినాయకుడి దగ్గర ఆనందంగా ఆడుకోండి. అలా పిల్లలకి అర్థమయ్యేలా చెప్పడంతో వాళ్ళ మనసు కుదుట పడుతుంది. వినాయకుడి దగ్గర ఆడుకోవడానికని వెళ్ళిపోతారు. పెద్దవాళ్ళందరూ ఏర్పాట్ల గురించి మాట్లాడుకుంటూ చాలా హడావడిగా ఉంటారు. ఆ ఏమేమి ఏర్పాట్లు చేద్దాం చెప్పండి, అందరం కలిసి ఒక్కొక్క పని చేస్తే తొందరగా అయిపోతుంది.
కుహు ఏంటి ఇంకా రాలేదు? ఎందుకు రాలేదు?
అసలు టైంకి రావాలి కదా, ఎన్ని పనులున్నాయి, అందరం కలిసి చేస్తేనే కదా అవుతాయి. చెప్పినా కానీ తొందరగానే రాదు. కుహుబాతు అప్పుడే వాళ్ళ వెనకాల ఉండి వాళ్ళ మాటలు విని నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడే తనని చూస్తారు. ఆ వచ్చావా అమ్మా, బాగా భోజనం చేసావా? హా చేశాను మహి. ఏంటి నన్నేనా తిట్టుకుంటున్నారు? విన్నావు కదా, మళ్ళీ అడుగుతావెందుకు? అయినా ఇంత లేట్ ఏంటి? పనుండి బయటికి వెళ్ళానులే చోటు, వచ్చేసాను కదా, చెప్పండి. ఈ రోజు నిమజ్జనం కదా కుహు, అందరూ ఒక్కొక్క పని చేసి తొందరగా అన్ని ఏర్పాట్లు చేయాలి కదా. సరే అయితే నేను వెళ్ళి టప్పుల వాళ్ళను, రంగులు అవి అన్ని కూడా కొన్ని తీసుకొని వస్తాను. సరే అయితే నేను వెళ్ళి ట్రాక్టర్ తెచ్చేస్తాను. తొందరగా వచ్చేసే మహి, అన్నీ ట్రాక్టర్లో పెట్టాలి కదా.
పదండి, ఈ లోపు మనం ఒక వ్యాన్ చూసి సౌండ్ బాక్సులు అవి పెట్టించాలి.
అలా అందరూ ఒక్కొక్క పని తీసుకుని ఆ పనిలో ఉంటారు. tuni picchuka వాళ్ళు వినాయకుడి దగ్గర ఉన్నవన్నీ కూడా తీస్తూ ఉంటారు. చిచ్చుకాకి వ్యాన్ కోసం వెళ్తుంది. ఇంతలో మహిగ్రద్ద ట్రాక్టర్ని తీసుకుని వచ్చేస్తుంది. ఆ వచ్చేసావా మహి? మన వాళ్ళందరూ వచ్చేస్తే వినాయకుడిని తీసి ట్రాక్టర్ ఎక్కిచ్చేద్దాం. ఆ సరే తుని, ఇంతలో సౌండ్ బాక్సులు అవి అన్ని కూడా తీద్దాం. అదంతా సరే కానీ ఇక్కడ ఊరేగింపు మొదలవుతుందని అందరికీ తెలియాలి కదా. ముందు మైక్ తీసుకుని అందరికీ చెప్పుతుని. tuni picchuka మైక్లో వినాయకుడు ఊరేగింపు గురించి చెబుతూ ఉంటుంది. దానితో ఊర్లో వాళ్ళందరూ వస్తూ ఉంటారు. ఆ చోటు, ఇంకా మన వాళ్ళందరూ రావడానికి టైం పడుతుంది, కానీ నువ్వు వెళ్ళి ప్రసాదాలు పూర్తయితే తీసుకుని వచ్చేయి. అయ్యో అది గుర్తే లేదు, మర్చిపోయాను. నాకు కూడా అస్సలు గుర్తే లేదు. అంతా చాలా హడావడిగా ఉంది కదా, రేపటి నుండి ఇలా ఉండదు. ఆ అంతేలే, ప్రతి సంవత్సరం ఇలానే ఉంటుంది కదా. అలా అనుకుంటూ పెద్దవాళ్ళందరూ ఏర్పాట్లు చేసుకుంటూ హడావడిగా ఉంటే ఒక పక్క పిల్లలేమో అల్లరి చేస్తూ గోలగోల చేస్తారు.
బుజ్జి, మనం గోల గోల చేస్తూ డాన్స్ అవి చేయాలి.
చేద్దాం. సౌండ్ బాక్స్ పెట్టి పాటలు పెడతారు కదా, మంచి డాన్స్ వేద్దాం.
రంగులు కూడా ఉంటాయని అమ్మ చెప్పింది, అందరికీ రాసేద్దాం.
ఆ రంగులు ఎలా రాయాలంటే ఎవరు ఎవరిని కూడా ఎవరికి తెలియకూడదు.
బాధగా ఉన్నా కానీ వినాయకుణ్ణి ఆనందంగా నిమజ్జనం చేయాలి.
అవును, అమ్మ వాళ్ళు చెప్పారుగా వచ్చే సంవత్సరం మళ్ళీ వినాయకుడు వస్తాడని, అందుకోసమైనా తప్పదు.
అలా పిల్లలు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే చిచ్చుకాకి వెళ్లి వ్యాన్ తీసుకుని వస్తుంది. ఇంతలో కుహుబాతు అలాగే రంగులన్నీ తీసుకొనొస్తుంది. చోటు చిలుక ప్రసాదాలవన్నీ కూడా తీసుకొనొస్తుంది. అలా అందరూ పనులు ముగించుకుని వినాయకుడి దగ్గరికి వస్తారు.
వినాయకుణ్ణి ట్రాక్టర్ ఎక్కించేద్దాం. అందరూ డప్పులు కొట్టండి. ఆ డప్పుల శబ్దం ఊరంతా వినిపించాలి.
అందరం కలిసి ధూమ్ ధామ్ చేద్దాం, ఊరంతా అదిరిపోవాలి. ఆ సరే రండి, వినాయకుణ్ణి ఎత్తుతాం. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఈ హడావడి ఉండనే ఉండదు. అందరూ ఎవరి గోలల్లో వాళ్ళుంటాం. కానీ ఏం చేస్తాం కుహు, ఇదే పద్ధతి కదా.
అందరూ వినాయకుడి బొమ్మని ట్రాక్టర్పై పెడతారు. వెనకాలే ప్రసాదాలు అవన్నీ కూడా ఎక్కిస్తారు. ఇంతలో సౌండ్ బాక్సులవి వ్యాన్ మీదకి ఎక్కించి పాటలు మొదలు పెడతారు. కుహుబాతు తెచ్చిన రంగులు అందరికీ ఇవ్వడంతో ఒక్కొక్కరు రాసుకుంటూ హడావడి చేస్తూ ఉంటారు.
అబ్బా, చాలా రంగులున్నాయి. ఈ రంగులన్నీ అందరికీ పామేద్దాం పదండి.
అవునరా, దొరికిన వారికి దొరికినట్టు రాసేద్దాం.
నేను ముందు మా అమ్మకి రాసేస్తాను.
అవును పదండి, మన అమ్మల వాళ్ళకి బాగా రాసేద్దాం.
కొన్ని నీళ్లు కూడా తీసుకున్నా రండి. నీళ్లు కలిపిన రంగులు రాస్తే తొందరగా పోవు.
పిల్లలందరూ వెళ్లి పెద్దవాళ్లకు బాగా రంగులు పామేస్తారు. వాళ్ళు కూడా చిన్నపిల్లల్లా పరుగులు తీస్తూ రంగులు రాసుకుంటూ ఉంటారు. అలా చాలా హడావడిగా ఊరేగింపు మొదలవుతుంది. పాటలు పెట్టుకుని ఆ డప్పుల శబ్దాలలో అందరూ డాన్సులు వేస్తూ గోలగోల చేస్తూ అంగరంగ వైభవంగా వినాయకుణ్ణి ఊరేగిస్తూ ఉంటారు. చిచు, మంచిగా డాన్స్ చేయవే. ఈ రోజు నీ డాన్స్ చూసి అందరూ హడలిపోవాలి.
నేను ఒక్కదాన్నే ఏంటి, మీరు కూడా చెయ్యండి. మళ్ళీ అవకాశం వచ్చే vinayaka chavithi వరకు రాదు.
నిజమే కుహు, నిజమే. కుహు రంగులు బాగానే తీసుకుని వచ్చింది. ఎవరు డాన్స్ చేసినా కానీ అది ఎవరు అని తెలుసుకోవడానికి చాలా కష్టంగా ఉంది. అవునవును, అందరూ రంగులతో నిండిపోయారు. ఎవరు డాన్స్ చేసినా ఎవరికీ తెలీదు. అలా వినాయకుడిని ఊరేగింపు జరుగుతుంది. అక్కడి నుండి చెరువు దగ్గరికి వెళ్తారు. ఇంకా వినాయకుడి నిమజ్జనం జరిగే సమయం వస్తుంది. అందరికీ చాలా బాధగా ఉన్నా కాని బాధపడకూడదని వినాయకుణ్ణి ఆనందంగా వినాయకుని నిమజ్జనం చేయాలని అనుకుంటారు. పిల్లలు అందరూ ఆనందంగా వినాయకుడికి దండం పెట్టుకోండి. ఆ వినాయకుడు తన భక్తులకి ఎప్పుడూ అండగానే ఉంటాడు. వినాయకుడి నిమజ్జనం పూర్తవుతుంది. తిరిగి అందరూ ఇంటికి వెళ్తారు. కాని వాళ్ళు రంగులతో నిండిపోయుంటారు. ఇంకా వాళ్ళు స్నానాలు చేస్తూ ఆ రంగులు పోగొట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కాని ఎవ్వరికీ రంగులే పోవు. పిల్లలందరూ బయటికి వచ్చి మాట్లాడుకోవడం మొదలు పెడతారు. ఒకరి ముఖం ఒకరు చూసుకొని చాలా నవ్వుకుంటూ ఉంటారు.
అమ్మ బాబోయ్, ఈ రంగులు అస్సలు పోవట్లేదు. ఎంత రుద్దినా గాని ఇలాగే ఉంది.
మనం ముఖాలు చూసుకుంటే మనకే నవ్వొచ్చేలా ఉంది.
మనమిద్దరం ఇంకా బాగానే ఉన్నాం. బుజ్జినైతే అస్సలు చూడలేకపోతున్నాం.
మరి రంగులు రాస్తే అలాగే ఉంటుంది. అయినా నా ముఖానికి బాగా ఎక్కువగా రంగులు రాసేశారు. రేపటి నుండి స్కూల్కి ఎలా వెళ్ళాలో ఏంటో.
నువ్వేం కంగారు పడకులే బుజ్జి, ఊర్లో అందరి పరిస్థితి ఇంతే.
నిజమే, రేపు అందరూ స్కూల్కి రంగురంగులుగా వస్తారు.
అలా మాట్లాడుకుంటూ పిల్లలు చాలా నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో పెద్దవాళ్లు కూడా బయటకొచ్చి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అమ్మో, ఈ రంగులేంటి అస్సలు వదలట్లేదు. ఈ రంగులు తెచ్చిన కుహుని తిట్టాలి. ఏమో లేతుని, ఆ రంగులు అలా ఉంటాయని నాకేం తెలుసు. కనిపించాయి, కొని తీసుకుని వచ్చేశాను.
ఏదైతే ఏముందిలే గాని అందరం రంగురంగులుగా భలే ఉన్నాంలే.
వచ్చే vinayaka chavithi వరకు ఇలాగే ఉండిపోవాలి, భలే ఉంటుంది. చాలు చాలే, అప్పటి వరకు ఉండాలంటావే.
vinayaka chavithi గుర్తుగా చోటు. అయినా vinayaka chavithi చాలా బాగా జరిగింది కదా. మనం పర్వాలేదు కానీ పిల్లల్ని చూస్తేనే భలే ఉన్నారు.
ఆ నిజమే, రేపు స్కూల్లో రంగులతో కలకల్లాడిపోతుంది.
అవును, ఒకరిని ఒకరు చూసుకుని నవ్వుకోవడమే. అలా అందరూ మాట్లాడుకుంటూ బాగా నవ్వుకుంటూ ఉంటారు.